పొద్దున ఏటీపీ మొబైల్స్ చంద్రశేఖర్ రెడ్డి అలియాస్ గోరంట్ల మాధవ్ పిఏ ఎంపీగా ఎక్స్ఎంపీగా గోరంట్ల మాధవ్ పిఏ చంద్రశేఖర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆయన క్వారీని సీజ్ చేశారని ఆయన క్వారీని ఆయన మీద దౌర్జన్యం చేశారని గన్ను పెట్టి బెదిరించారని అధికారులు అక్రమంగా ఆయన మీద ఫైన్లు వేశారని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్య అనుచరుడు అయినటువంటి ఎంపీ గోరంట్ల మాధవ్ ఎంపీ గోరంట్ల మాధవ్ పిఏ చంద్రశేఖర్రెడ్డి ఈయన ఎంపీని అడ్డం పెట్టుకొని బొందిరెడ్డిపల్లిలో ఒక రెండు హెక్టార్ల క్వారీ తెచ్చుకున్నాడు ఆ క్వారీని పక్కన చుట్టుపక్కలంతా కొండల్ని దోచుకున్నాడు కోట్ల రూపాయలు ఆయన జోబులోకి వేసుకున్నాడు వేసుకున్నాక అధికారులు వచ్చి ఆయన మీద ఫైన్ వేస్తారు ఈయన ఎంతైతే క్వారీ ఉందో ఆ క్వారీ మొత్తం తవ్వకుండా చుట్టుపక్కల ఉన్న కొండలన్నీ తవ్వితే ఆయన పైన అధికారులు పోయి ఫైన్ వేసినారు ఈరోజు అధికారుల మీద మాట్లాడుతూ ఉన్నాడు ఏమని అక్రమంగా అక్రమాలు చేసినారు అధికారులు వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయినారని చెప్పేసి ఆ అధికారుల మీద వేస్తున్నారు మీరు ఆ అధికారుల మీద మీరు ఆ అధికారుల మీద దౌర్జన్యాలు చేయలేదా ఈ అధికార అయినటువంటి మైన్స్ విజిలెన్స్ ఏడీ ఈయనను ట్రాన్స్ఫర్ చేసేసినారు ఈయన బెదిరింపులకు భయపడి ఈయనకి ఇంకా ఉద్యోగం చేయడానికి రెండు సంవత్సరాలు ఉన్నా కూడా వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసి ఈయనని ట్రాన్స్ఫర్ చేసి వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చే విధంగా భయప్రాంతులకు గురి చేసి బెదిరించి నువ్వు చేసింది తెలియదు అనుకుంటున్నావు చంద్రశేఖర్ రెడ్డి నువ్వు ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఇంకొక సంస్థల గురించి వాళ్ళ బంధువులు అని చెప్పేసి చెప్తావునవే నువ్వు తిరగల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తే నువ్వు తిరుగుతానే ఉన్నావు కదా తర్వాత గ్రావల్ తవ్వకాలు అవును గ్రావల్ తవ్వకాలు జరిగినాయి నువ్వు కూడా చేసినావు కదా నువ్వు చేసిన గ్రావల తవ్వకాలు చూస్తే నువ్వు కట్టింది ఐదు లక్షలు అయితే నువ్వు దోచింది రెండు నుంచి మూడు కోట్లు ఈరోజు ఆ అధికారులు నీ మీద ఫైన్ వేసి రెండున్నర కోటి నీకు డిమాండ్ నోటీస్ ఇస్తే ఆ రెండున్నర కోటిని ఎట్లా ఎగరగొట్టాలో అని చూస్తూ ఇంకొకరి మీద వాళ్ళు కట్టలేదు వీళ్ళు కట్టలేదు ఆ సంస్థకి అధికారులు ఇచ్చినారు అని చెప్తావు అవే నువ్వు కట్టాల్సిన రెండు కోట్ల ఇరవై లక్షల డిమాండ్ నోటీస్ నీకు ఆల్రెడీ వచ్చింది కదా గవర్నమెంట్కి నువ్వు చెల్లించాలా అని అది నువ్వు ఎప్పుడు కడతావు అది కట్టాలి కదా అది కట్టకుండా వాళ్ళ పేరు వీళ్ళ పేర్లు చెప్తావు తర్వాత జితేంద్ర అనే వ్యక్తి నన్ను గన్ను పెట్టి బెదిరించినాడు జితేంద్రకి అసలు లైసెన్స్ రివాల్వరే లేదు నేను ఎట్లా బెదిరిస్తాడయా నువ్వు పోయి జితేంద్రని కొట్టినావు వాళ్ళ ఆఫీస్లో వాళ్ళని బెదిరించినావు వాళ్ళని నువ్వు లొంగ తీసుకోవాలని చూసినావు నువ్వు చేసే అరాచకాలకు వాళ్ళు అడ్డం వేస్తున్నారు అని చెప్పేసి నువ్వు వాళ్ళ మీద గన్నులు పెట్టి బెదిరించినారు నా క్వారీలు సీజ్ చేసినారు వాళ్ళు బంధువులు ఇవన్నీ డ్రామాలు వేస్తున్నావా నువ్వు చేసే ఈ ఏటీపీ మొబైల్స్ పేరుని అడ్డం పెట్టుకొని నువ్వు బెదిరింపులకు చేసే గుండా నువ్వు నువ్వు అందరినీ బెదిరిస్తావు అందరినీ రింగ్ మాస్టర్లను చేస్తావు నువ్వు సెల్ ఫోన్లు రిపేర్ చేసుకునే వాడు చంద్రమోహన్ రెడ్డి నువ్వు సెల్ ఫోన్లు రిపేర్ చేసుకోక నీకు ఎందుకు ఈ రాజకీయాలు నువ్వు గోరంట్లో మాధవ్ అడ్డం పెట్టుకొని నువ్వు సంపాదించింది నిజం కాదా నువ్వు ఎంత సంపాదించినావు నువ్వు కరెక్ట్గా ఉన్నావా నువ్వు ఐటీ రిటర్న్స్ కట్టావు నువ్వు అంత నువ్వే ఒక డెకాయిట్వి దొంగవి నువ్వు అటువంటి దొంగవి ఈరోజు వాళ్ళ మీద వీళ్ళ మీద అభయోగాలు వేస్తావు ఎవరు అవసరం లేదండి నేనే చంద్రాకే బాధితున్ని నా కాల్ రికార్డ్ చేసి వేరే వాళ్ళకి వినిపించి వాళ్ళకి నాకు పెనుగులాటలు పెట్టి గొడవలు చేసి గొడవలు సృష్టించి ఈ బ్రతకనీయకుండా చేస్తాడు నేనే కాదు ఇటువంటి బాధితులు కమలానగర్ నిండా ఉన్నారు చంద్రశేఖర్ రెడ్డి ఒక దొంగ ఈ దొంగ వేషాలు దొంగ చాష్టాలు వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడాలు అధికారులను బెదిరించడాలు ఇవన్నీ మానుకో ఇవన్నీ మానేసి నీ బ్రతుకు నువ్వు బ్రతుకో ఇప్పుడు నీ వైసీపీ ప్రభుత్వం లేదు నీ గోరెంట్ల మాత్రమే కనపడ్డంలే నువ్వు అంతకన్నా కనపడవు ఇట్లాంటి కనపడై కనబడాలని రాజకీయాలు చేయడం మానేసి నీ బ్రతుకు నువ్వు బ్రతుకో ఎవరు బ్రతుకు వాళ్ళని బ్రతకని నువ్వు చేర్లని ఎంతమందిని బెదిరించినావా అనంత వెంకట్రామరెడ్డి ఇంటి దగ్గర నువ్వు ప్ర అందరినీ పిలిపించింది వాస్తవం కాదా నీ ఎంపీ ఇంటి దగ్గర పిలిపించింది వాస్తవం కాదా నువ్వు బెదిరింపులకి నువ్వు గూండాయ కోరివి నువ్వు చేసే వ్యవహారాలు ఇవన్నీ ఫస్ట్ అవి దిద్దుకొని ఇంకొకరు ఫోటోలు చూపి నీ ఫోటో చూసుకో ఫస్ట్ నువ్వు నువ్వు మైన్స్ అధికారులను భయపడించడాలు ఇంకొకటి దొంగ దోపడి ఈ దోపిడీలు మానేయి నీ బ్రతుకు నువ్వు బ్రతుకోవడం నీ ఇంటి సంసారం నీ ఇంట్లో చూసుకో ఈరోజు ఎవరిని బెదిరించి డబ్బులు తీసుకోవాలని బ్లాక్మెయిలర్ నువ్వు బ్లాక్మెయిలర్ కాదు వాళ్ళని వీళ్ళని బెదిరించి డబ్బులు తీసుకోవాలని ఈరోజు ప్రెస్ మీట్లు పెడతావా నువ్వు వచ్చి నీ బతుకు తెలియకపోతే కదా అందరికీ అది గుర్తుపెట్టుకో కబర్దార్ కబర్దార్ చంద్రశేఖర్ రెడ్డి నీకు నువ్వు నన్నే బెదిరించినావు అందరినీ బెదిరిస్తున్నావు నా కాల్ రికార్డు తీసినావు చట్టరీత్యా చర్యలు నీ మీద ఉంటాయి గుర్తుపెట్టు